Offer R B pain relief roll on ఒకటి కొంటే నూట యాభై, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపుతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం R B pain relief oil.
వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల అనర్హతపై జరుగుతున్న విచారణలో ట్విస్ట్ నెలకొంది. ఇవాళ స్పీకర్ ముందు విచారణకు రావాల్సి ఉంది. అయితే తాము విచారణకు రావడం లేదని మరో రెండు వారాల సమయం కావాలని సభాపతికి లేఖ రాశారు ఎమ్మెల్యేలు. ఇదే సమయంలో టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు సైతం ఇవాళ స్పీకర్ ఎదుట హాజరు కావాల్సి ఉంది. అయితే తాజా పరిణామాలతో టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు వస్తారా లేదా అనేది చర్చ జరుగుతుంది. వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల అనర్హతపై జరుగుతున్న విచారణలో ట్విస్ట్ నెలకొంది. ఇవాళ స్పీకర్ ముందు విచారణకు రావాల్సి ఉంది. అయితే తాము విచారణకు రావడం లేదని మరో రెండు వారాల సమయం కావాలని సభాపతికి లేఖ రాశారు ఎమ్మెల్యేలు. ఇదే సమయంలో టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు సైతం ఇవాళ స్పీకర్ ఎదుట హాజరు కావాల్సి ఉంది. అయితే తాజా పరిణామాలతో టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు వస్తారా లేదా అనే చర్చ జరుగుతోంది. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
సునీత, రెబల్ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి వ్యవహారం ఒక రకంగా రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ రోజు కూడా ఎమ్మెల్యేలు ఎవరైతే అనర్హతకు సంబంధించినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి శాసనసభ్యులు టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పీకర్ ముందు హాజరు కావాల్సి ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా హాజరు కాలేదు. ప్రధానంగా చూసుకుంటే వైసీపీ రెబల్స్ ఎవరైతే ఉన్నారో వారు మరో రెండు వారాలు సమయం కావాలని చెప్పి స్పీకర్ కు లెటర్ రాయటం, అదేవిధంగా టీడీపీకి సంబంధించినటువంటి రెబల్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా ఆ ఈ రోజు స్పీకర్ ముందు హాజరు కానటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో మరో తేదీకి హాజరుకు సంబంధించినటువంటి తేదీని ఖరారు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతున్నటువంటి ప్రచారం రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. ప్రస్తుతం చూసుకుంటే కనుక ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా అటువైపు రాజ్యసభకు సంబంధించినటువంటి ఓటింగ్ కి లింక్ ఉందన్నటువంటి ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ప్రస్తుతం ఏపీలో రాజ్యసభ స్థానానికి సంబంధించి మూడు రాజ్యసభ స్థానాలకు సంబంధించినటువంటి ఎన్నికలు ఇరవై ఏడవ తేదీన జరగబోతున్నాయి. ఈ రోజు వైసీపీ నుంచి ముగ్గురు రాజ్యసభ అభ్యర్థులు కూడా నామినేషన్ దాఖలు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇదే సమయంలో టీడీపీ నుంచి ఒక రాజ్యసభ స్థానానికి రెబల్ గా వేయాలన్నటువంటి ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ అంశాలను పరిగణలో తీసుకుంటూ ఇటు అనర్హతకు సంబంధించినటువంటి పిటిషన్ల పైన స్పీకర్ ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. సభలో ఉన్నటువంటి సభ్యులు వారి యొక్క హక్కులు, వారి వారి విధి విధానాల పైన కూడా ప్రత్యేకమైనటువంటి స్టడీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఒక రాజకీయ పార్టీగా గెలిచిన తర్వాత మరో రాజకీయ పార్టీలోకి వెళ్ళటం పట్ల అనర్హతకు సంబంధించినటువంటి అంశం పైన స్పీకర్కి ఇప్పటికే ఫిర్యాదులు అందినటువంటి నేపథ్యంలో అటు వైసీపీ, టీడీపీ నుంచి నలుగురు నలుగురు శాసనసభ్యులు అనర్హతకు సంబంధించినటువంటి అంశాన్ని ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికే పలు దఫాలుగా స్పీకర్ నిబంధనలకి అనుగుణంగా స్పీకర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ అభ్యర్థులు ఎవరైతే అనర్హతకు సంబంధించినటువంటి విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని హాజరు కావాలి, వ్యక్తిగతంగా వేసి విచారణకు హాజరు కావాలన్నటువంటి ఒక నోటీస్ కూడా జారీ చేశారు. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా స్పీకర్ కి సంబంధించినటువంటి జారీ చేసినటువంటి నోటీసుల్ని ఇరు పార్టీలకు సంబంధించినటువంటి అనర్హత ఎదుర్కొంటున్నటువంటి సభ్యులు కూడా లైట్ తీసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక ఈ రోజు కూడా హాజరు కావకపోవడంతో భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంటుంది అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికర మారింది. ఇంకోవైపు రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి ఓటింగ్ జరిగేటువంటి ప్రక్రియ ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇదంతా కూడా కొంతవరకు టైం ని డ్రాగన్ చేసేటువంటి ఒక రాజకీయమైనటువంటి ఎత్తుగడలో భాగంగా ముందుకు సాగుతుంది అన్నటువంటి ఒక ప్రచారం కూడా సాగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. Sunitha.
Right, thank you Harish.